బాదినటువంటి బాదుడు ఏదైతే ఉందో, విద్యుత్ ఛార్జీల పేరుతో నువ్వు బాదినటువంటి బాదుడు ఏదైతే ఉందో దాని యొక్క విలువ కనీసం ఒక అమ్మఒడి పథకం అంత కూడా చేయట్లా. 27,500 కోట్ల రూపాయలు బాధేసి కనీసం దానికి సరిసమానంగా కూడా నువ్వు ఒక్క పథకానికి, అమ్మఒడి పథకానికి నువ్వు డబ్బులు చెల్లించలేదు కదా. దానిలో కూడా కోతలు పెట్టావు కదా జగన్ రెడ్డి. ఇంకా నువ్వు చేసిందేంటి? ప్రజల్ని బాధేసి వాళ్ళ డబ్బులు వాళ్ళకే ఇవ్వటం అనేది పరిపాలన? ప్రజల జేబుల్లో నుంచి డబ్బులు కొట్టేసి ఆ డబ్బులను నేనేదో మీకేదో ఇస్తున్నాను నా సొంత ఖజానా నుంచి అని చెప్పుకుంటూ ఎన్ని రోజులు మోసం చేస్తావా? ఎవడు మాత్రం చేయలేడు. ప్రజల జేబుల్లో నుంచి డబ్బులు కొట్టేసి మళ్ళీ వాళ్ళకే పావలా పైసా 10 పైసలు పావలా ఇవ్వటం పెద్ద గొప్ప పరిపాలన. వాళ్ళ ఉదాహరణకు ఒక పథకం గురించి తీసుకుంటే, అమ్మఒడి పథకం తీసుకుంటే 26,000 కోట్లు నువ్వు ఇచ్చింది. కానీ ఒక్క విద్యుత్ ఛార్జీల పేరుతోనే 27,500 కోట్ల రూపాయలు తమరు బాధ అవతల బారేశారు ప్రజలపైన. ఇంకా రకరకాల బాధలు ఉన్నాయి కదా, చెత్త పన్ను, డ్రైనేజ్ పన్ను, టాయిలెట్ పన్ను, ఆ పన్ను, ఈ పన్ను, దేన్ని వదిలేరు సార్ మీరు? బాధుడే బాధుడు కదా. అందుకనే మేము పార్టీ పక్షాన ఒక ప్రత్యేకమైనటువంటి క్యాంపెయిన్ నిర్వహించాల్సి వచ్చింది, బాధుడే బాధుడు అని చెప్పి. రాష్ట్ర చరిత్రలో మరే ఇతర ముఖ్యమంత్రి బాధనటువంటి బాధుడు మీరు బాధేశారు ఈ 5 సంవత్సరాల కాలంలో. రాష్ట్ర ఆదాయం పెంచలేదు, పెట్టుబడులు తీసుకురాలేదు, పరిశ్రమలు తీసుకురాలేదు, రాష్ట్రంలో ఎటువంటి సంపద సృష్టించలేదు. మీరు చేసిన కార్యక్రమం ఏంటంటే ప్రజల్ని బాధటం, ఆ లూటీ చేసిన సొమ్ముని మీరు దిగమింగటం, ఏదో పావలానో 10 పైసలో ప్రజలకేదో చిల్లరేయటం. రెండో పక్కన రకరకాల కార్పొరేషన్ల పేరుతో విపరీతంగా విచ్చలవిడిగా అప్పులు చేయటం. ఒక్క రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ దగ్గర నుంచే 38,666 కోట్లు. ఏమైపోతా ఉందండి సొమ్మంతా? ఇన్ని వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి మీరు ఏం చేస్తా ఉన్నారు? మళ్ళీ ఇది చాలదన్నట్టు పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ దగ్గర నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఏది దొరికితే అది అప్పులు చేసేసారు కదా. ఇన్ని వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తున్నప్పుడు మీరు ఇంత భారీగా ఛార్జీలు పెంచాల్సిన అవసరం దేనికి వచ్చిందండి? ఈ డబ్బులన్నీ ఏం చేస్తా ఉన్నారు మీరు? ఇన్ని వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి మీరు ఏమైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ 24 గంటలు నిరంతరాయంగా విద్యుత్ సరఫరా చేయడం కోసం ఎలక్ట్రికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమైనా పెంపొందించారా? ఆఖరికి రైతన్నలను కూడా వదలకుండా వాళ్ళకి కూడా మీటర్లు పెట్టేసి, వ్యవసాయ కనెక్షన్లకు కూడా మీటర్లు పెట్టేసి, ఇవాళ రైతన్నల మెడకు కూడా ఒక ఉరితాడు బిగిస్తా ఉన్నారు కదా.
ఏం మంచి చేస్తా ఉన్నారు మీరు? విద్యుత్ రంగంలో మీరు చేసినటువంటి మంచి ఏంటి గత 5 సంవత్సరాల కాలంలో? ఇవాళ ఈ రకంగా విద్యుత్ ఛార్జీలు పెంచడం వల్ల ఎంతమంది మీద దాని ప్రభావం పడుతోంది? పరిశ్రమలు దెబ్బతింటూ ఉన్నాయి. ఇవాళ పరిశ్రమలపైన విపరీతమైనటువంటి భారం, వాళ్ళకి ఛార్జీలు పెరిగిపోయాయి, వ్యాపారస్తుల మీద పెరిగిపోయాయి. ఇవాళ మధ్యతరగతి గృహ వినియోగం కోసం ఉపయోగించినటువంటి విద్యుత్ బిల్లులు, విద్యుత్ ఛార్జీలు కట్టలేక ప్రజలు సతమతం అవుతూ ఉన్నారు. అన్ని వర్గాల ప్రజలపైన కూడా ఇంత భారీ ఎత్తున మీరు భారాలు మోపి మీరు విద్యుత్ రంగంలో చేసినటువంటి మంచి ఏంటి? గతంలో చంద్రబాబు నాయుడు గారు పైసా ఛార్జీలు పెంచకుండా ఎన్ని రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు, ఎంత ఎఫిషియెంట్గా విద్యుత్ రంగాన్ని ఆయన రాష్ట్రంలో నడిపినటువంటి పరిస్థితి. ఇవాళ అప్రకటిత కరెంటు కోతలు, రైతన్నకి ఎప్పుడు కరెంటు వస్తుందో తెలియదు. మీరు ఇచ్చినటువంటి ఆ విద్యుత్ ఉచిత విద్యుత్ పేరుతో ఎప్పుడు కరెంటు వస్తుందో తెలియదు. ఇవాళ దానికి కూడా మళ్ళీ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. రైతన్నలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. ఇన్ని వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఇవాళ రైతన్నలకి మీటర్లు బిగించాల్సినటువంటి దౌర్భాగ్యం దేనికి వచ్చిందండి? ఇంకా అదనంగా అప్పులు తెచ్చుకోవడానికా? రైతన్నల మేడకు ఉరితాడు బిగించి ఇంకా అదనంగా అప్పులు తెచ్చుకుని మింగటానికా మీరు? కాబట్టి ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ వ్యవస్థని పూర్తిగా సర్వనాశనం చేసి ఒక పక్కనేమో సోలార్ పవర్ పార్కుల పేరుతో వేల ఎకరాలు పందేరం, వేల ఎకరాలు ఇష్టానుసారం పనిచేస్తా ఉన్నారు. ఇప్పుడు అంత పెద్ద ఎత్తున నిజంగా మీరు 5 సంవత్సరాల కాలంలో రెన్యూబుల్ ఎనర్జీ మీరు నిజంగా చిత్తశుద్ధితో మీరు దాని కనుక పెంపొందించి ఉంటే ఇవాళ ఛార్జీలు పెంచాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వస్తుందండి? ఛార్జీలు పెంచాల్సిన అవసరం దేనికి వస్తుంది?